థర్డ్ ఇంపార్టెంట్ టాపిక్, మొక్కలు నాటండి, పచ్చదనాన్ని పెంచండి. ఇది అన్ని ప్రభుత్వాలు ఇచ్చే స్లోగనే. అయితే మొక్కల పెంపకం పేరుతో కోనోకార్పస్ లాంటి రాకాసి మొక్కల్ని మనం పెంచుతున్నామా? ఇవి మహావృక్షాలుగా మారి వాటి వాయువుతో జనం ఆయువు తీస్తున్నాయా? కోనోకార్పస్ చెట్లు మనకు మేలు చేస్తాయా, కీడు చేస్తాయా? అవి పర్యావరణానికి ప్రయోజనకరమా లేక హానికరమా? మొక్కలు నాటే మన వన మహోత్సవ కార్యక్రమం గురించి మాట్లాడుతూ AP deputy CM Pawan Kalyan కీలక వ్యాఖ్యలు చేశారు. కోనోకార్పస్ లాంటి అన్య జాతుల మొక్కలను పెంచడం మానేద్దామని, దేశవాళీ జాతుల మొక్కలే పర్యావరణానికి నేస్తాలు అంటున్నారు ఆయన. కోనోకార్పస్ లాంటి వృక్షాలు పర్యావరణానికి చేటు చేయడంతో పాటు మన ఆరోగ్యంపై కూడా తీవ్ర ప్రభావం చూపిస్తాయి అంటున్నారు Pawan కళ్యాణ్.
ఈ కోనోకార్పస్ లాంటి విదేశీ వృక్ష జాతుల మూలంగా జరిగే అనర్థాలు చాలా ఉన్నాయి. అవి ముఖ్యంగా మన భూగర్భ జల సంపదను హరించి వేస్తాయి, శ్వాస సంబంధ ఆరోగ్య సమస్యలకి కారణమవుతున్నాయి. ఈ కోనోకార్పస్ ఎలాంటి వృక్ష జాతి అంటే పశువులు తినవు, పక్షులు గూడు పెట్టవు, కనీసం పక్షులు కూడా వాలవు. చెట్టుని చేమని ఆధారంగా చేసుకుని బతికే క్రిమికీటకాలు కూడా ఈ చెట్లు జోలికి రావు. పక్షులే దూరంగా ఉండే ఈ మొక్కల్ని మనం మోజులో పడి ఎందుకు వేయాలి అనేది కీలకమైన ప్రశ్న.
Pawan కామెంట్లతో కోనోకార్పస్ చెట్లపై మరోసారి రచ్చ మొదలైంది. వీటికి వ్యతిరేకంగా కొందరు, అనుకూలంగా కొందరు మాట్లాడడం మొదలు పెడుతున్నారు. ఈ నేపథ్యంలోనే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని అన్ని గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీల్లో కోనోకార్పస్ చెట్లను ఈ నెల 31వ తేదీలోగా తొలగించాలి అని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఆదేశాలు జారీ చేశారు. తర్వాత ఈ మొక్కలు కనిపిస్తే కఠిన చర్యలు తీసుకోనున్నట్టుగా కూడా హెచ్చరించారు. దీంతో మణుగూరులో ఈ కోనోకార్పస్ చెట్లను అధికారులు కూల్చేస్తున్నారు. కోనోకార్పస్ మనుషులకు విషమా వరమా అనేది ఒక్కసారి చూద్దాము. కోనోకార్పస్ మొక్కల పుప్పొడి అత్యంత ప్రమాదకరం. దీన్ని గనక, ఆ గాలిని గనక పీలిస్తే శ్వాసకోశ వ్యాధులకు, ఆస్తమా ఉన్న వాళ్ళకి మరీ ఇబ్బంది అంటున్నారు. సో భూగర్భ జల సంపద కూడా ఎక్కువగా ఇది పీల్చేస్తుందంట. అలాగే ఆక్సిజన్ పీల్చేసి కార్బన్ డైఆక్సైడ్ విడుదల చేస్తాయి ఇవి. వీటిని పశువులు తినవు, పక్షులు వాలవు, క్రిమికీటకాలు వీటిని పారాసైట్స్ కింద వీటి మీదకి రావు. కొన్ని రాష్ట్రాలైతే ఈ కోనోకార్పస్ పై నిషేధాన్ని కూడా విధించినట్టుగా తెలుస్తోంది. ఇక ఈ కోనోకార్పస్ మొక్కలతోటి పర్యావరణంతో పాటు మనుషులకు కూడా కీడు తప్పదు అంటున్నారు ఖమ్మం జిల్లాకు చెందిన బాటనీ ప్రొఫెసర్ గుప్తా. ఇక ఇవే అభిప్రాయాలను వెలుబుచ్చారు మణుగూరు మున్సిపల్ కమిషనర్ ఉమామహేశ్వరరావు. ప్రజా సంఘాలు, కార్యకర్తలు కూడా ఇదే మాట చెప్తున్నారు.
దీని యొక్క రూట్స్ చాలా లోతుగా వెళ్తాయి. ఆ లోతుగా వెళ్ళటం వలన ఏమవుతుందంటే ఈ రోడ్ సైడ్స్ కానీ, డివైడర్స్లో కానీ, బిల్డింగ్ సైడ్స్లో కానీ నాటినప్పుడు వాటి యొక్క ఫౌండేషన్స్ని, ఆ స్ట్రక్చర్స్ని ఈ లోతుగా వెళ్ళేటువంటి, దూరంగా పెరిగేటువంటి వేరు నాశనం చేస్తుంది. కాబట్టి ఈ మొక్క నుంచి వెలువడేటువంటి పరాగరేణువులు కావచ్చు, అలాగే వివిధ రకాల రసాయన పదార్థాలు కావచ్చు, అవి మన ప్రజల్లో కొన్ని రకాలైనటువంటి ఎలర్జీస్ని, కలిగిస్తూ ఉన్నాయి. వాతావరణం చల్లగా ఉన్నటువంటి కాలంలో దీని నుంచి వెలువడేటువంటి pollen grains or floral structures ఏవైతే ఉంటాయో ఇవి మన జనాభాలో చాలామందికి కూడా ఈ ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి బ్రాంకియల్ డిజార్డర్స్ని, ఎలర్జీస్ని కలిగిస్తూ ఉన్నాయి.
మణుగూరు మున్సిపల్ పరిధిలో ఉన్న కోనోకార్పస్ మొక్కలను తొలగిస్తున్నాము. దేనికంటే దీనివల్ల శ్వాసకోశ వ్యాధులు వస్తాయి కనుక, మరియు ఇవి నీళ్లు ఎక్కువ పీల్చుకుంటాయి, వేర్లు కూడా భూమిలోకి వెళ్ళిపోయి తర్వాత భూగర్భ కేబుల్ కూడా పాడైపోతుంది వ్యవస్థ.
చూసారుగా, ఇదొక వెర్షన్. దీనికి కౌంటర్ వాదనలు కూడా ఉన్నాయి. కోనోకార్పస్ మొక్కలు త్వరగా పెరుగుతాయి, ఏపుగా పెరగడంతో పాటు దట్టంగా ఆకులు వస్తాయి. దీని మీద జరిగే ప్రచారాలకు ఆధారాలు లేవు అనే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ప్రభుత్వం ఈ మొక్కల్ని కొట్టేయడం తప్పు అంటున్నారు వాళ్ళు. జనచైతన్య వేదిక కూడా అందుకు స్వరం కలుపుతోంది. గుంటూరుకు చెందిన ఈ సంస్థ సభ్యులు ఈ చెట్లను కొట్టేయొద్దంటూ ఏపీ హైకోర్టులో పిటిషన్ కూడా వేశారు. కోనోకార్పస్ మొక్కలు ఆక్సిజన్ ఇస్తాయంటున్నారు ఆయన.
అత్యధికంగా కార్బన్ డైఆక్సైడ్ తీసుకునే మొక్క కోనోకార్పస్, అత్యధికంగా ఆక్సిజన్ ఇచ్చే మొక్క కోనోకార్పస్, ధ్వని కాలుష్యాన్ని, వాయు కాలుష్యాన్ని తగ్గించేది కోనోకార్పస్. పెరగనీయకుండా, అభివృద్ధి కానీయకుండా, విస్తరించకుండా కొన్ని శక్తులు అడ్డుకోవటం మంచిది కాదని భావిస్తూ ఉన్నాను. నేను కళ్యాణ్ చేసే విజ్ఞప్తి ఏంటంటే, జాతీయ స్థాయిలో ఉన్న మంచి సైంటిస్టులతో, పర్యావరణవేత్తలతో, బొటానికల్ ప్రొఫెసర్స్తో ఒక కమిటీ వేయండి. ఆ కమిటీ సిఫార్సుల్ని దృష్టిలో పెట్టుకొని, ఆ కమిటీ ఇచ్చిన నివేదికను దృష్టిలో పెట్టుకొని నిర్ణయం తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. ప్రజాభిమానం ఉన్న ఎక్కువ మంది ప్రజలు అభిమానించే పవన్ కళ్యాణ్ లాంటి వారి నోటి నుండి ఈ మొక్క పట్ల వ్యతిరేకత వస్తే అది సమాజానికి ఎక్కువ నష్టం కలిగిస్తుంది. కొత్త మొక్కలను బతకనివ్వండి, ఉన్న మొక్కలను అభివృద్ధి చేయనివ్వండి, అత్యధిక ప్రయోజనాల మొక్కలను చంపకండి, విధ్వంసం చేయకండి అని చెప్పని కోరుతూ ఉన్నాను.